ఎంక్వైరీ అనేది
వాళ్ళు క్లియర్గా ఏం చెప్తున్నారు, అక్కడ దుశ్చర్య జరిగింది, అక్కడ శత్రువు అనేవాడు ఇక్కడే వెనకనే ఉండి ఒక దాన్ని ఇంజన్కి వెళ్ళేటువంటి ఫ్యూయల్ ఆఫ్ చేయడం ద్వారా జరిగింది కాబట్టి అక్కడ ఎవరు చేశారనేది ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి. ఇది ఖచ్చితంగా కూడా పాకిస్తాన్ లేకపోతే టర్కీ యొక్క సపోర్టుతో జరిగినటువంటి దుశ్చర్యే, విమాన ప్రమాదం కాదు, విమాన ప్రమాదం కాదు. ఎందుకంటే విమాన ప్రమాదం అంటే అంతర్జాతీయ విమానాల్లో జరగదు. రెండు ఇంజన్లు ఉన్నాయి దానికి, ఒక ఇంజన్ కాదు, రెండు ఇంజన్స్ ఉన్నాయి. అహ్మదాబాద్ నుంచి, భారతదేశం నుంచి బయలుదేరినప్పుడు లండన్కి వెళ్లాల్సింది, అది అంతర్జాతీయ విమానం అది. అందులో మన భారతదేశ పౌరులతో పాటు ఒక గుజరాత్ యొక్క మాజీ ముఖ్యమంత్రితో పాటు ఈ యొక్క లండన్ యొక్క పౌరులు కూడా ఉన్నారు. దాదాపు 42 మంది దాకా అక్కడ వాళ్ళు ఉన్నారు. ఒక కెనడా మనిషి ఉన్నాడు. మరి దీనివల్ల భారతదేశానికి అంతర్జాతీయంగా ఎంత నష్టము. తప్పనిసరిగా దీని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఈ యొక్క సంస్థ తప్పు అనేది ఇక్కడ ఎక్కడా లేదు. ఒక వ్యక్తి వీడియో పెట్టాడు, ఏమనంటే ఏసీ పని చేయట్లేదు, ఇది పని చేయట్లేదు. ఈ యొక్క అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లోనే జరిగినటువంటి పొరపాటు, అక్కడ సిబ్బంది ఎవరో చేసినటువంటి తప్పు, దుశ్చర్య. దీన్ని ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. అప్పుడు ఎవరు వెళ్ళారు అక్కడ, ఏది అనేటువంటిది ఎంక్వైరీ చేయాలి. దాని ద్వారా తప్పనిసరిగా వాళ్ళందరినీ కూడా శిక్షించాలి. శిక్షిస్తేనే ఇటువంటి జరగకుండా ఉంటాయి. టర్కీ దేశాన్ని మటుకు భారతదేశం నుంచి బాయ్కాట్ టర్కీ, బాయ్కాట్ టర్కీ అని చెప్తున్నాము. ఖచ్చితంగా కూడా ఇజ్రాయెల్కి కూడా భారతదేశం సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తేనే ఈ యొక్క కొన్ని దేశాలలో ఉండేటువంటి పిచ్చివాడి చేతిలో రాయి ఉండకూడదు ఎప్పుడు. అలాగే కళ్ళు తాగిన కోతి దగ్గర తుపాకీ ఉండకూడదు. అట్లాగే ఇరాన్ దగ్గర కానీ పాకిస్తాన్ దగ్గర కానీ అణుబాంబులు ఉండటం అనేది చాలా.